తెలుగు సినిమా ఇండస్ట్రీ స్థాయిని పెంచిన దర్శకుల్లో rajamouli మొదటి స్థానంలో ఉంటారు. అయితే ఈయన ఇద్దరు హీరోలను పెట్టుకొని తీసిన త్రిబుల్ ఆర్ సినిమా 1200 కోట్ల కలెక్షన్ని మాత్రమే రాబట్టింది. ఇక అదే క్రమంలో ప్రశాంత్ నీల్ తీసిన కేజీఎఫ్ 2 సినిమా 1200 కోట్ల కలెక్షన్నే రాబట్టింది. 150 కోట్లతో తెరకెక్కించిన కేజీఎఫ్ 2 సినిమా 1200 కోట్లు రాబడితే 300 కోట్లతో తెరకెక్కించిన త్రిబుల్ ఆర్ సినిమా కూడా 1200 కోట్లే రాబట్టింది. ఇక దీంట్లో కేజీఎఫ్ సినిమా భారీ సక్సెస్ అయిందనే చెప్పాలి. త్రిబుల్ ఆర్ సినిమా సక్సెస్ అయినప్పటికీ కలెక్షన్ల పరంగా చూసుకుంటే త్రిబుల్ ఆర్ కంటే కేజీఎఫ్ 2నే భారీ సక్సెస్ అయిందని చెప్పాలి. త్రిబుల్ ఆర్ సినిమా కేజీఎఫ్ కంటే బడ్జెట్లో ఎక్కువ. అలాగే ఈ సినిమాలో ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నారు. అయినప్పటికీ ఒక యష్ లాంటి సాధారణ హీరోను ఎదుర్కోలేకపోయారు అంటూ సోషల్ మీడియాలో చాలా విమర్శలు అయితే ఎదురవుతున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. rajamouli లాంటి స్టార్ డైరెక్టర్ కూడా త్రిబుల్ ఆర్ సినిమాకి భారీ కలెక్షన్లను అయితే తెప్పించడంలో ఫెయిల్ అయ్యారని, నిజానికి ఈ సినిమాలో కొన్ని సీన్స్ వల్ల త్రిబుల్ ఆర్ సినిమా అనేది భారీ సక్సెస్ని అయితే కొట్టలేకపోయింది అంటూ పలువురు సినిమా మీద పలు రకాల కామెంట్లు అయితే చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.